హై సెక్యూర్డ్ ప్లేట్లు సిద్ధం చేయడంలో అధికార యంత్రాంగం బాలారిష్టాల్ని అధిగమించలేకపోతోంది. ఆగస్టు నెలాఖరుకల్లా అన్ని వాహనాలకు ఫలకాలు బిగించాలని ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశించింది. విశాఖలో దాదాపు 8 లక్షల వాహనాలకు ఫలకాలు అమర్చాల్సి ఉంది.
సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా వాహనాలకు హై సెక్యూర్ నెంబర్ ప్లేట్లు అమర్చే ప్రక్రియ దేశవ్యాప్తంగా 2 ఏళ్ల క్రితం నుంచి అమల్లో ఉంది. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై సుప్రీం నివేదికలు కోరుతోంది. అందువల్ల అన్ని రాష్ట్రాలకు వాహన ఫలకాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఏర్పడింది. రాష్ట్రంలో కొత్త వాహనాలకు ఈ నెంబర్ ప్లేట్లనే ఉపయోగిస్తున్నారు. పాత వాహనాలకు ఈ తరహా ఫలకాలను అమర్చాలంటే మాత్రం ఇబ్బందులు తలెత్తుతున్నాయి. విశాఖ జిల్లాలో దాదాపు 10 లక్షలకు పైగా వాహనాలున్నాయని అంచనా. ఇందులో నెంబర్ ప్లేట్లను అమర్చాల్సిన వాహనాలు దాదాపు 8 లక్షల వరకు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు.
ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి ఆదేశాలను బట్టి ఈ నెంబర్ ప్లేట్స్ అనేటువంటివి వివిధ ఎగ్జిస్టింగ్ వెహికల్స్కు కూడా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కెపాసిటీ కూడా హెచ్ఎస్ఆర్పి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాని పరంగా కూడా వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇవ్వటం జరిగింది. మాకున్నటువంటి సమాచారం ప్రకారము వాళ్ళ దగ్గర 4 ఎంబోజింగ్ మిషన్స్ అనేటువంటివి ఉన్నాయి. అవన్నీ కూడా యాక్చువల్గా 3 షిఫ్ట్లు పనిచేసేదానికి అవకాశం ఉంది. సో అవి 3 షిఫ్ట్లు ఫుల్ ప్లెడ్జ్డ్గా పనిచేస్తే మనము ఇంకా కొన్ని వెహికల్స్ దాదాపు రోజుకు ఒక 10,000 వరకు ఈ నెంబర్ ప్లేట్స్ అనేటువంటివి జనరేట్ చేసేదానికి అవకాశం ఉంది.
ఫిట్నెస్ పరీక్షల కోసం రవాణా కార్యాలయానికి వచ్చే వాహనాలకు తప్పనిసరిగా హైసెక్యూర్డ్ ప్లేట్లు అమరుస్తున్నారు. ప్రస్తుతం రరసం ఆధ్వర్యంలో సబ్లీజు పొందిన సంస్థ రోజుకు 2000 ఫలకాలను తయారు చేస్తోంది. కాగా ప్లేట్లు నాణ్యంగా లేవని వాహనదారులు ఆరోపిస్తున్నారు.
సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ లాగా ఉంది. వాళ్ళు వేసే విధానం కూడా బాగోలేదు, పర్మనెంట్ ఫిక్సింగ్లా లేదు.
ఇప్పుడు బండి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత బండి గల వాళ్ళు డైరెక్ట్గా తీస్తుంటే ఆర్టీఓ ఆఫీస్లో కూడా క్యూ పద్ధతికి ఏ లంచాలు లేకుండా పని మాత్రం ఫ్రీగా అవుతుంది.
బ్రేక్ చలానాతో పాటు దీని చలానా కూడా తీయించుకోమన్నారు. తీయించుకున్న తర్వాత అప్పుడు ఎఫ్ చేస్తుంటారు వాళ్ళు. కొంచెం పలసగా ఉంది, రేకులాగా ఉంది. ఇంతకుముందు నెంబర్ ప్లేట్లు అయితే బజాజ్ కంపెనీ వారు ఇచ్చేటప్పుడు కొంచెం థిక్నెస్గా ఉండేవండి, హార్డ్గా ఉండేవి. దీనికైతే అండి ఇప్పుడు 300 రూపాయలు ఇచ్చామండి. ఇక్కడ మొత్తం కలిపి 330 రూపాయలు అవుతుంది.
అందులో టెక్నిక్స్ కూడా లేవండి, చాలా పలసగా ఉన్నాయి. ఇది లేకపోతే ఆర్టీఓలు బ్రేక్ అది చేయడం లేదు, ఒప్పుకోవడం లేదు.
అధిక భద్రత నామ ఫలకాల చేర్పు అనేది ఈ వాహనదారులకి ప్రత్యేకంగా కష్టాలను తెచ్చిపెడుతుంది. అదనంగా ఖర్చుతో పాటు ఇందులో నాణ్యత లేదన్న అంశాన్ని కూడా వారు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. కెమెరామెన్ సిహెచ్ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.